అది మనకి పార్వతీపురం మన్యం జిల్లాకి రెండవ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ జిల్లా ముఖ్యంగా బాగా వెనుకబడిన జిల్లా ఉత్తరాంధ్రలో. సో ఈ జిల్లాలో మనకి రెండు ఐటీడీఏలు కూడా ఉన్నాయి, Seethampeta and Parvathipuram. So 1/3 ప్రాంతం మనకి ఫారెస్ట్ ఏరియా కూడా ఉంది ఇక్కడ. సో ఈ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ని కానీ ట్రైబల్ డెవలప్మెంట్తో పాటుగా ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్మెంట్ మీద, మౌలిక వసతుల కల్పన మీద ప్రత్యేకమైన దృష్టి సారించడం జరుగుతుంది. ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ రానున్న రోజుల్లో క్షేత్రస్థాయిలో ఇంకా ఎక్కువగా విస్తృతంగా పర్యటించి జిల్లా మీద పూర్తిగా విషయం సంగ్రహించిన తర్వాత ఇంకా మరింత చేరువగా పబ్లిక్ సర్వీస్ చేయడానికి దృఢ సంకల్పంతో ఉన్నాం.
సార్, మీ కెరియర్ స్టార్ట్
యా, నేను 2009 డిప్యూటీ కలెక్టర్ అండి.
2009.
9 9 9. సో నేను ఫస్ట్ ఆర్డీఓగా కూడా నేను ఖమ్మంలో చేశాను. అంటే ఖమ్మంలో పాల్వంచ, అక్కడ ట్రైబల్ ఏరియాలోనే ఎక్కువగా చేశాను. అది భద్రాచలం దగ్గర ఉంది. దాని తర్వాత మనం టెక్కలి ఆర్డీఓ కూడా చేశాను. సో ఈ ప్రాంతం మీద కొంచెం అవగాహన కూడా ఉంది. టెక్కలికి కొంచెం దగ్గరగా అప్పట్లో పాలకొండ అంతా శ్రీకాకుళంలో ఉండింది కదా. సో దాని తర్వాత పీటీడీఆర్డీఏ కుప్పం స్పెషల్ ఆఫీసర్గా కూడా చేశాను. తర్వాత నేను స్టేట్ లెవెల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా చేశాను ఏపీఐఐసి. తర్వాత జాయింట్ సెక్రటరీ టు governor కూడా చేయడం జరిగింది 2 ఇయర్స్. తర్వాత పల్నాడు జాయింట్ కలెక్టర్, తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. నమస్తే. ఎలక్షన్ ముందండి 2014.